అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది. కాబట్టి వారిని జాగ్రత్తగా చూసుకోండి మరియు డాక్టర్ను సంప్రదించండి, హెల్త్ చెకప్ చేయించండి. మీరు చేసిన పుణ్యకార్యాలు మీకు శుభం కలుగుతాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించక తప్పదు. నూతన వస్తువులను నమ్మి మీరు నూతన వస్తువులను కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతను గమనించండి. ఇక ఈరోజు సంఘంలో అప్రతిష్ట రాకుండా జాగ్రత్త పడండి. నూతన వ్యక్తులను నమ్మి మోసపోకూడదు. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవడంతో ఇబ్బంది పడతారు. దైవ దర్శనానికి ప్రయత్నిస్తారు. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సోదర వైరం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. నూతన కార్యాలు ఆలస్యంగా ప్రారంభిస్తారు. అల్పభోజనం వల్ల అనారోగ్యాన్ని పొందుతారు. ఏదో ఒక విషయం మిమ్మల్ని మనస్తాపానికి గురి చేస్తుంది. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉండటం మంచిది. అనవసర భయాందోళనకు లోనవుతారు. ప్రయత్నం మేరకు స్వల్ప లాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వ్యాపార రంగంలో లాభాలు కూడా ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. నూతన కార్యాలకు Sreekaram చుడతారు. ఈరోజు విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగానే ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మెలకువగా ఉండటం అవసరం. స్థానచలనం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. రుణ లాభం పొందుతారు. ఎలర్జీతో బాధపడేవారు జాగ్రత్తగా ఉండాలి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఉంటాయి. కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. గతంలో వాయిదా వేసిన పనులన్నీ పూర్తి చేస్తారు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. స్థిర నివాసం ఏర్పడుతుంది. వ్యవసాయ మూలకంగా లాభాలను పొందగలుగుతారు. ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చగలుగుతారు. ఈరోజు చూసినట్లయితే ప్రయాణాల వల్ల మీకు లాభం కూడా చేకూరుతుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. బీపీ, షుగర్ టెస్ట్ చేయించుకోండి. అన్ని విధాల సుఖాన్ని పొందగలుగుతారు. గొప్పవారి పరిచయం ఏర్పడుతుంది. స్త్రీల మూలకంగా లాభం కూడా ఉంటుంది. మంచి ఆలోచనలతో ఉంటారు. బంధుమిత్రులను గౌరవిస్తారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. సత్కార్యాల్లో పాల్గొంటారు. గృహావసరాలకు ప్రాధాన్యమిస్తారు. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో నష్టపోయే అవకాశం ఉంది. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ఒక మంచి అవకాశాన్ని మీరు ఈరోజు చేర్జార్జించుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఆకస్మిక ధన నష్టం పట్ల అప్రమత్తత అవసరం అవుతుంది. అద్భుతమైన అవకాశాలు అప్పుడు మీకు దక్కుతాయి. శుభకార్య ప్రయత్నాలు కూడా సులభంగా నెరవేర్చుకుంటారు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈరోజు వివాహం కొరకు మంచి సంబంధాలు రావడం జరుగుతుంది. సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. అనుకోకుండా డబ్బు చేతికి అందుతుంది. నూతన వస్తు ఆభరణాలను సేకరిస్తారు. అన్ని కార్యాలు విజయాన్ని సాధించగలుగుతారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రు బాధలైతే ఉండవు. లక్కీ సంఖ్య 2 మరియు లక్కీ కలర్ అయితే మెజెంటా. ఈరోజు మీరు చూసినట్లయితే పరిహారం కొరకు చక్కగా జిల్లేడు చెట్టు వేరుని మీ ఇంటి ముందు గుమ్మానికి తగిలించాలి ఎడమ వైపు. ఈ విధంగా మీరు తగిలించటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టి తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి. దోషాలు తొలగిపోయి మీకు అన్ని కూడా మంచి కార్యాలు జరగడం ప్రారంభమవుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.